ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, పదమూడో తారీఖు వరకు కూడా మకర రాశి వారు కొంత ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశాలే కనపడుతున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క ఆరోగ్యం గురించి వీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త తీసుకోవాలి. తొందరపడి తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బంది పడటం అనేది ఎక్కువగా కనపడుతుంది. సో చాలా వరకు కూడా మనం ఏమనుకుంటాం అంటేనండి, మకర రాశిలోకి రవి రాగానే అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాడు అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఆయన కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ కంటే కూడా నెగటివ్ రిజల్ట్స్ మకర రాశి వారికి ఎక్కువ ఇస్తూ ఉంటాడు. కాబట్టి బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఏదైతే మనం జరుగుతుంది అని అనుకుంటారో, ఏదైతే ఇంకే ఉంది ఇది ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది అనుకుంటారో, అలాంటి పనులన్నీ కూడా అతి నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి. సో నేను చెప్పే విషయం ఏంటంటే, ఫిఫ్టీన్త్ వరకు కూడా చాలా పెద్ద ప్లాన్స్ వేసుకోవద్దు, సింపుల్గా ప్లాన్ చేసుకోండి. ఏదైనా సరే ఫిఫ్టీన్త్ తర్వాత అని పెట్టుకోండి. మీరు బేసిక్గా నేను మాట్లాడుతున్నది వర్క్ రిలేటెడ్గా మాట్లాడుతున్నాను. సో వర్క్ రిలేటెడ్గా కనుక మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటుంటే, ఏదైనా సరే పని జరగాలి అని అనుకుంటే, ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా లేకపోతే ఇంట్లోనే ఆడవారైనా, చాలా పెద్ద పెద్ద ప్లాన్స్. నేను అంటున్నది ఇంట్లో రెగ్యులర్ వర్క్ గురించి కాదు, నేను అంటున్నది పెద్ద ప్లాన్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మాట్లాడుతున్నాను. సో మనం ఏమైనా సరే ఒక పెద్ద ప్లాన్ చేసుకున్నాం, ఒకటి ఏదైనా ఒక మంచి ఆర్థికపరమైన ఆర్థికంగా అనుకూలత ఉంటుంది అని అనుకుంటున్నాం, ఇలాంటి వాటికి మీరు ప్లాన్ చేసుకుంటే కనుక ఇవన్నీ ఫిఫ్టీన్త్ తర్వాత ప్లాన్ చేయండి. ఫిఫ్టీన్త్ తర్వాత మీరు డిస్కషన్స్ పెట్టుకోండి. ఫిఫ్టీన్త్ తర్వాత మీరు మీ యొక్క మనీ మ్యాటర్స్ గురించి డిస్కస్ చేసుకోండి. ఫిఫ్టీన్త్ తర్వాత ఏమైనా సంబంధాల గురించి మాట్లాడాలంటే ఫిఫ్టీన్త్ తర్వాత మాట్లాడుకోండి. బట్ ఫిఫ్టీన్త్ వరకు కూడా ఎక్కడా మీకు ప్రోగ్రెసివ్గా లేదు. ఇది ఆరోగ్యపరంగా అనుకుందాం, ఆర్థికంగా అనుకుందాం, వృత్తి వ్యాపారాల పరంగా అనుకుందాం, మీ సంతానానికి సంబంధించి అనుకుందాం, దేని గురించి మీరు మాట్లాడినా, కుటుంబ పరంగా మీ సౌఖ్యం గురించి మాట్లాడినా కూడా మీకు ఫిఫ్టీన్త్ వరకు వెయిట్ చేయాలి. ఫిఫ్టీన్త్ తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. ఫిఫ్టీన్త్ తర్వాత మాత్రం డ్రాస్టిక్ మార్పు అయితే మీకు కనపడుతుంది. సో సంతానానికి సంబంధించి వారి ఎడ్యుకేషన్ సంబంధించి మీరు కనుక మదన పడుతూ ఉంటే అందులో మీకు చక్కటి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బట్ ఇక్కడ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి రైటింగ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపరేషన్ అనేది జరగదు, ఓవరాల్ ప్రిపరేషన్ జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులకి బేసిక్గా ఎగ్జామ్ మోడ్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం. సో ఏది ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఏవి ఇంపార్టెంట్ కాదు, వన్ మార్క్ ఏంటి, ఇలాగ మనం డివైడ్ చేస్తాం కదా, దాని విధంగా మీరు ప్రిపరేషన్ చేయించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇవి నేను స్కూల్ లెవెల్ పిల్లలకి చెప్తున్నాను, బట్ ఇంకా డిగ్రీ లెవెల్, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ పిల్లలు మాత్రం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం. బేసిక్గా ఏమవుతుంటుందంటే మీకు అన్నీ తెలుసు, మీకు అన్నీ వచ్చు, బట్ ఎగ్జామ్ రాసేటప్పుడు మాత్రం చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించడం ఈ ఫిబ్రవరి మాసానికి అవసరం. ఆర్థికపరమైన విషయాలలో చక్కటి అనుకూలత కనపడుతోంది. అలాగే మీరు కనుక ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తాము, షేర్ మార్కెట్స్లో పెడతాము, లేకపోతే ప్రాపర్టీలో పెడతాము, లేకపోతే ల్యాండ్స్ మీద పెడతాము, లేకపోతే మేము రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాము, లేకపోతే మేము ఫిలిం వరల్డ్లో ఉన్నాం, లేకపోతే మేము మార్కెటింగ్ చేస్తున్నాం, ఇలాంటి వారందరికీ కూడా ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి బేసిక్గా ఎక్కడైనా మేము స్టక్ అయిపోయాము అనుకుంటున్న వారికి మాత్రం నేను ఫిఫ్టీన్త్ వరకు వెయిట్ చేయాలంటాను. ఇది పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్ అనేది చాలా అవసరం. ఎందుకంటే పదిహేనో తారీఖు వరకు మాకేమీ జరగవా అని మీరు అనుకోవచ్చు. నేను ఏం చెప్తున్నాను, పదిహేనో తారీఖు వరకు పనులు నెమ్మదిగా ఉంటాయి అంటున్నాను. అసలు జరగవు, అసలు అవ్వవు, ఇలాంటివి నేను చెప్పను. ఎందుకు చెప్పను అని అంటే మనం ఇక్కడ ఓన్లీ గోచారం మాట్లాడుకుంటున్నాం. తర్వాత విషయం చూద్దామండి. గవర్నమెంట్ పనులు ఎవరైతే, గవర్నమెంట్తో సంబంధంగా ఉండే పనులు ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి మాత్రం ఇక్కడ అంత అనుకూలత ఉండదు. ఇక్కడ ప్రతి చోట కూడా మీకు ఎదురు దెబ్బలు తగిలేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి పదమూడో తారీఖు తర్వాత గవర్నమెంట్ విషయాలు, గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు ఏవైతే ఉంటాయో ఇవి మీకు కొంత నెగటివ్గా ఉంటాయనే చెప్పుకుంటున్నాం. సరే, భార్యాభర్తల రిలేషన్షిప్ గురించి మాట్లాడదాం. భార్యాభర్తల రిలేషన్షిప్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే వీరికి పర్వాలేదని చెప్తాను. దీనిలో చాలా నెగటివ్గా నేనేమీ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు they are playing a very important role. అలాగే ఇక్కడ విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే అన్ని రకాలుగాను కూడా మీకు ఇక్కడ పాజిటివ్ నోటే కనపడుతుంది, బట్ ఓన్లీ ఫిఫ్టీన్త్ తర్వాత. సరే, సీనియర్ సిటిజన్స్ గురించి చూద్దామండి. సీనియర్ సిటిజన్స్ మాత్రం వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. వీరికి ఇక్కడ కొంత హాస్పిటల్ విజిట్స్ ఉండే అవకాశాలు, అలాగే వీరికి కొన్ని రకాల ఇబ్బందులు ఉండే అవకాశాలు, హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు, హాస్పిటల్స్కి వెళ్ళి చెకప్స్ చేయించుకోవాల్సిన పరిస్థితులు, అలాగే కొంచెం వెహికల్స్ ద్వారా ఇబ్బందులు ఉండటము, తర్వాత కొంచెం ఆపరేషన్స్ లాంటివి అవ్వడము, ఇలాంటివి కొంచెం సీనియర్ సిటిజన్స్కి అయితే కనపడుతున్నాయి. కాబట్టి బేసిక్గా ఈ మాసం అంతా కూడా ఆరోగ్యం అనేది కొంత ప్రధాన పాత్ర అయితే పోషిస్తుంది. ఇది సీనియర్ సిటిజన్స్కే కాదు, మామూలు వారికి కూడా చెప్తున్నాను. ఆరోగ్యం అనేది మాత్రం ప్రధాన పాత్ర పోషిస్తుంది. బట్ అలాంగ్ విత్ this ఇక్కడ ఏమిటి అని అంటే మిగతా విషయాలు కూడా మీకు పాజిటివ్గా ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు ఈ రకంగా కూడా ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, మీకు ఆర్థికంగా ఇబ్బంది లేకపోవచ్చు, బట్ ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉండొచ్చు, కంఫర్ట్స్ కొంచెం తక్కువ ఉండొచ్చు. అలాగే ఇక్కడ మామూలుగా ఉన్నవారు ఎవరైతే యంగ్ జనరేషన్ ఉంటారో వీరికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి, బట్ వీరికి మిగతా విషయాలు కంఫర్టబుల్గా ఉన్నాయి. అలాగే వీరు కూడా ప్రయాణాలు అవి ఉండేందుకు అధిక శాతం కనపడుతున్నాయి. దీంతో పాటు బంధుమిత్రుల్ని కలవటం, ఫంక్షన్స్కి వెళ్ళటం ఇలాంటివి కూడా ఈ మాసంలో మీకు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. So there is a good improvement. అయితే ఇది నేను ఫిఫ్టీన్త్ తర్వాత మాత్రమే చెప్తున్నాను. ఈ లోపల మీరు ఎటువంటి ఆరాధన చేస్తే మీకు బాగుంటుందో చూద్దాం. ఇక్కడ బేసిక్గా ఏంటంటే అరుణ పారాయణం చేయించుకుంటూ ఉండండి. అరుణ పారాయణం ఎంత బాగా చేస్తే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే అరుణ హోమం కూడా చేయించుకోండి. దీనివల్ల లేకపోతే మార్తాండ భైరవ హోమం అంటారు. ఇది చేయించుకున్నా కూడా మీకు ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను మీకు చాలా చాలా మార్పులు అనేవి కనపడతాయి. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.